మన తెలుగు బుల్లితెర సీరియల్స్లో brahmamudi serial అత్యధిక ప్రజాదరణ పొందిన సీరియల్. ఈ సీరియల్ ఎప్పుడూ కూడా టాప్ రేటింగ్తోనే కొనసాగుతూ ఆడియన్స్ అందరినీ కూడా చాలా బాగా ఎంటర్టైన్ చేస్తుంది. అలాగే ఈ సీరియల్ నటించిన ప్రతి క్యారెక్టర్కి కూడా ఆడియన్స్ చాలా బాగా కనెక్ట్ అయ్యారు. ఇక ఆ సీరియల్ ప్రకారం, కథ ప్రకారం చూసుకున్నట్లయితే 100 కోట్ల గురించి డిస్కషన్ బాగా జరుగుతుంది. ఇక దుగ్గిరాల ఇంట్లో 100 కోట్లు కొట్టేసింది అనామికనా? ఈ విషయం ఇంకా కావ్య మరియు రాజ్కి తెలియదు. ఒకవేళ అనామికనే ఇదంతా చేసిందని తెలిస్తే మాత్రం ఈ సీరియల్ మరింత ఇంట్రెస్టింగ్గా కొనసాగబోతుంది. కానీ కావ్య ఇంట్లో అందరికీ కూడా శత్రువులా మారింది. ధాన్యలక్ష్మి మరియు రుద్రాణి ఇలా అందరిలో కూడా ఆఫీస్ విషయాలు బయటపడకుండా ఇంట్లో అందరినీ మేనేజ్ చేస్తూ చాలా చక్కగా నటిస్తోంది. ఇక ప్రస్తుతం ఈ సీరియల్ గురించి ఒక న్యూస్ నెట్టింట వైరల్ అవుతుంది. అది ఏమిటి అంటే ఈ సీరియల్లో మరొక కొత్త క్యారెక్టర్ ఎంట్రీ ఇవ్వబోతుంది. అది ఎవరూ కాదు, బిగ్ బాస్ ప్రేరణ. ఈమె కృష్ణ ముకుంద మురారి సీరియల్లో కృష్ణగా హీరోయిన్గా అలరించి మనందరికీ కూడా చాలా బాగా దగ్గరయ్యింది. బిగ్ బాస్ సీజన్లో పార్టిసిపేట్ చేసిన తర్వాత ఇంకా మరో ఏ సీరియల్లోనూ నటించలేదు. కానీ brahmamudi సీరియల్లో ఒక గెస్ట్ రోల్లో కనిపించబోతుందని సమాచారం. మరి ప్రేరణ ఎంట్రీ ఇవ్వడం వల్ల ఈ 100 కోట్లు బినామీ అవటం సమస్య అనేది తీరిపోతుందా అనేది రాబోయే ఎపిసోడ్స్లో చూడాలి. మరి brahmamudi సీరియల్లో ప్రేరణ ఎంట్రీ పట్ల మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్స్ ద్వారా తెలియజేయండి. ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.